హలో ఆల్, సో ఇక్కడ ఓటు వేయడానికి ఊరు వెళ్ళడానికి అయితే ట్రైన్ కోసం వచ్చామన్నమాట. పొద్దున 10ంటికి అయితే వచ్చేసాము. అయితే అప్పటి నుంచి ఒక ట్రైను లేదు, అన్నీ డిలే అయిపోయినాయి. 30 ట్రైన్ల వరకు క్యాన్సిల్ అయిపోయినాయి అట. సో 1 గంటకి కృష్ణా ఉంది అన్నారు. సరే సూపర్ ఫాస్ట్కి తీసుకున్న వాళ్ళం కాస్త ఏదో ఒకటి లైన్ వెయిట్ చేస్తే ఆ 1 గంట కృష్ణా ఎక్స్ప్రెస్ కాస్త 3:30కు వస్తుందని చెప్పారు. అబ్బా 3:30 వరకు అలా కూర్చున్నామండి, ఒక్క ట్రైన్ కూడా రాలేదు. ఇక 3:30కి ఒక పక్క పక్క ప్లాట్ఫామ్లో ఒక పూరి ఒక కృష్ణ రెండు వచ్చాయన్నమాట. అసలు కనీసం అనౌన్స్ కూడా చేయలేదు. మనకు అక్కడ వేర్ is my train యాప్లో ఏమో ఒకటో ప్లాట్ఫామ్లో అని చూపిస్తుంది, బట్ అక్కడ వచ్చింది మాత్రం 3లోకి వచ్చిందనమాట. అసలు అక్కడ అనౌన్స్ కూడా చేయలేదు. మేము ఇక అలా వెతుక్కుంటూ వెళ్ళామన్నమాట. చూస్తే పూరి ఫుల్ రష్గా ఉంది. ఇక తప్పదులే అని చెప్పి ఇక లాస్ట్కి కృష్ణానే ఎక్కామన్నమాట. సో మా టెన్షన్ ఏంటంటే మేము ఈవినింగ్ మాకు 9, 9:30 కల్లా లాస్ట్ బస్ ఉంటుంది మా ఊరికి. సో ఈ కృష్ణ ఎక్కితే వెళ్తుందా వెళ్ళదా, ఇక్కడే 4:30 పట్టేస్తుంది, అదొక టెన్షన్. కానీ ఇక తప్పదు, టికెట్ తీసుకున్నాం, ఎలక్షన్కి అయితే వెళ్ళాలి, ఏదైతే అది అయింది అని చెప్పి టెన్షన్గా ట్రైన్.